బుక్కులు అన్ని ఇస్తా ఉన్న పరిస్థితి చూసినా మనం. ఎయిత్ క్లాస్కి వస్తే ట్యాబ్ ఇస్తా ఉన్నాడు. దీన్ని వాళ్ళు ఏం చెప్తారంటే మీ ఇంట్లో ఎంతమంది చదివితే అంతమందికి ఇస్తా అంటారు. అంటే నమ్ముతారులే ప్రజలని అనుకుంటా ఉన్నారు వాళ్ళు. ఇంకా ప్రైవేట్ స్కూల్లో చదివేళ్ళకి ఇస్తారా లేదా, ఎక్కువ చదివే వాళ్ళకి ఇస్తారా లేదా, ఇవన్నీ మళ్ళీ విద్యా కానుకలు ఇస్తారా లేదా తెలియదు. అవన్నీ మేము ఇంట్లో ఎంతమంది చదివితే అంతమందికి పదహైదు వేల రూపాయలు వేస్తామని చెప్పేసి చాలా కమ్మగా మీరు నమ్మే విధంగా చెప్తా ఉన్నారు వాళ్ళు. వాస్తవంగా చెప్పాలంటే మళ్ళీ ఇంట్లో పద్దెనిమిది ఏళ్ళకే పదహైదు నూరులు ఇస్తా అంటాడు. అంటే ఇవన్నీ ఇవిచ్చేకే జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు, ఏ విధంగా ఇస్తా ఉన్నది మనకు తెలుస్తా ఉంది వాస్తవంగా చెప్పాలంటే. అదే ఈరోజు వీళ్ళన్నీ ఇన్ని హామీలు ఇస్తే అవి ఇచ్చేవి కాదు పోయేవి కాదు అని చెప్పేసి గ్యారంటీ మీరు అర్థం చేసుకోవాలి. పద్దెనిమిది ఏళ్ళు నిండితే మా నలభై ఐదేళ్ళు వయసు నుంచి అరవై ఏళ్ళు ఇచ్చాకే పెద్ద బరువు అయిపోయింది వాస్తవంగా చెప్పాలని. అయినా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినాడు కాబట్టి చూతా తప్పకుండా ఇస్తా ఉన్నాడు అనేది కూడా గమనించాలి. పద్దెనిమిది ఏళ్ళ నుంచి అరవై ఏళ్ళ వరకు ఎంతమంది పద్దెనిమిది ఏళ్ళ వయసు ఉంటే అంతమందికి పదహైదు వందలు ఇస్తాను, ఇంట్లో ముగ్గురున్నా ఇస్తామంటాడు. అంటే నమ్మే పరిస్థితే కాదని చెప్పేసి మీరు ఆలోచన చేసుకోవాలి. వాళ్ళు ఎందుకంటే ఇచ్చేవి కాదవి, అధికారం వచ్చే వరకే వాళ్ళ ప్రయత్నాలన్నీ ఇవన్నీ కూడా ఏమి ఇచ్చేవి ఉండవు అని చెప్పేసి కూడా గమనించాల. ఉచితంగా బస్సు అంటారు, ఇవన్నీ ఏది ఉచితంగా తీసుకున్నా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసినాడు కాబట్టి ఇవైతే ఇవ్వగలము, ఇవి ఇస్తూ అభివృద్ధి చేసుకోగలము అని చెప్పేసి ఆలోచన చేసినాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఇవ్వగలుగుతానో ఇస్తారో గమనించుకోవాలి మీరు. ఇప్పుడు ఉచితంగా బస్సు ఇస్తామంటే ఏంది, మీరు ఏడికి పోతారు, దినాము బస్సు ఎక్కి తిరుగుతారా, ఇప్పుడు ఉచితంగా బస్సు వస్తుంది. ఇప్పుడు దీని నుంచి లాభం ఏం లే, నష్టమే. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఏదో రకంగా మీ మీద బరువు వేసే బాధ్యతే, మళ్ళీ బరువు వేయాల్సి ఉంది మీ మీద. అట్లా కాకోకుండా ఉచితంగా సిలిండర్లు ఇస్తా అంటాడు. ఉచితంగా సిలిండర్లు ఇచ్చేది పక్కకు పెట్టేయండి. నేను ఏదైనా చేయగలిగితే సిలిండర్కి ఐదు వందల రూపాయలు, ఇప్పుడు వెయ్యి రూపాయలు ఇస్తా ఉన్నారు, ఐదు వందలు చేయగలుగుతామని చెప్పేసి చెప్పి హామీ అయితే పర్వాలేదు. కానీ మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పేసి ఎన్ని కావాలో సిలిండర్లు, ఎంత బడ్జెట్ పోతుంది అనేది కూడా ఆలోచన చేయకుండా ఎంతసేపు ఉన్నా ఇవన్నీ నమ్ముతారు, జనం నమ్ముతారు, మనం ఏం చెప్తే నమ్ముతారులే పిచ్చి జనం అని చెప్పేసి వాళ్ళు ఆలోచన చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఎంత కమ్మగా చెప్తున్నారంటే నేను వీడియోలో చూసా, అమ్మా నీ ఇంట్లో పద్దెనిమిది ఏళ్ళు ముగ్గురు ఉంటే కూడా ముగ్గురు ఇస్తాం, అమ్మఒడి ముగ్గురున్నా కూడా నలుగురు పోతారు అనుకోండి అరవై వేలు ఇస్తాం, ముగ్గురు పోతారు అనుకోండి నలభై ఐదు వేలు ఇస్తాం, ఇద్దరు పోతారు అనుకోండి ముప్పై వేలు ఇస్తాం. అంటే ఇవన్నీ జరిగే పనుల పోయే పనులు కాదు, ఆలోచన చేసుకోండి. ఎందుకంటే మీరు ఒకప్పుడేమో తెలియని వాళ్ళు ఉంటారు, ఇప్పుడు ప్రతి వారు చైతన్యవంతులు అయినారమ్మా. మీరు ఏమో ఊరికే మేము తక్కువ అంచనా వేసే పరిస్థితి ఎవరు లేరు రాజకీయ నాయకులు. ఇప్పుడు ఏదన్నా ఆరోగ్యశ్రీకి ఏది సాటి కాదు, అది గుర్తుపెట్టుకోండి. ఈరోజు వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ కాన్పులు ఏదైనా ఇక్కడ కాకపోయినా లేకపోతే ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నా కూడా వన్ నాట్ ఎయిట్ ఫ్రీగా పెట్టినాడు జగన్మోహన్ రెడ్డి కర్నూలుకి. అక్కడికి పోయి హాస్పిటల్లో చేర్పించి రావాలా. ఇవి ఉండాలి కానీ నీకు ఉచితంగా ఇచ్చుకుంటా పో పోయే పరిస్థితి కొన్ని వరకు చేయొచ్చు కానీ పూర్తి స్థాయిలో చేయలేమనేది కూడా మీరు గమనించుకోవాలా. ఏదంటే ఇంట్లో నిరుద్యోగ భృతి అంటారు. నిరుద్యోగ భృతి ఉన్నప్పుడు ఎంతమంది ఉంటే అంతమంది మూడు వేలు ఇస్తామంటారు, నెలకు మూడు వేలు ఇస్తామంటారు. ఇంట్లో నలుగురు ఉంటారు, పన్నెండు వేలు ఒక ఇంటికి ఇస్తారు. అయ్యే అయ్యే పనే పోయే పనే కాల్చుకో కాల్చుకోండి చేసుకోండి. ఏంటంటే ఏదున్నా కూడా చెప్పినా ఏదైనా మాట చెప్పినా అతికినట్లు ఉండాలని చెప్పేసి ఒక మాట ఉంది. అట్లే వీళ్ళు చెప్తా ఉండేది. ఏదన్నా చెప్తే నమ్ముతారులే, మనం ఏం చెప్పినా ఇంటాలే జనం అని చెప్పేసి ఆలోచన చేసినాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మొదట మూడు వేలు వేయలేదా? మొదటిసారి గెలిచిన మూడు వేలు వేయచ్చు కదా, ఎందుకు వేయలేదా? సాధ్యమయ్యే పని కాదు. సంవత్సరానికి పెంచుకుంటే పోతే ఇవ్వగలుగుతాం. ఎందుకంటే ఆదాయాన్ని చూసుకుంటాం, మన రాష్ట్రంలో మన ఆదాయాన్ని కూడా చూసుకుంటాము. ఆదాయాన్ని చూసుకున్న తర్వాత మనం ఏదైనా కానీ వాళ్ళకి ఇచ్చిన వాటిని నెరవేర్చుకోవచ్చు అని చెప్పేసి ఆలోచనతో ఉన్నాడని కూడా మీరు గమనించాలి. అరవై ఐదేళ్ళు ఉన్న వయసుని అరవై ఏళ్ళకి చేసినాడు జగన్మోహన్ రెడ్డి గారు. చాలా చోట్ల చూస్తూ ఉన్నాం, ఇంకా బాధపడతా ఉన్నారు. ఎందుకంటే ఒక ఇంట్లో తల్లి బా అవ్వ తాత ఉంటారు. ఎందుకంటే ఆ సమస్యని జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకుపోతా ఉన్నాను నేను కూడా. ఎందుకంటే అవ్వ తాత అన్నారు సార్, అవ్వ తాత సపరేట్ ఉన్నారు, అవ్వ తాత కూడా పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి చెప్పాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే గడప గడప తిరిగినప్పుడు వార్డు సమస్యలు తెలుస్తూ ఉన్నాయి. మేము పోయేది ఇది వచ్చిందా లేదని అడుగుతాం. దాంతోపాటు ఆ ఊర్లో అభివృద్ధి ఏ విధంగా ఉంది, ఏమి ఇబ్బందులు పడతా ఉన్నారు అనే విషయాలు గడప గడప తిరిగినప్పుడు మాకు బాగా తెలుస్తూ ఉన్నాయి. ఎందుకంటే మంచి కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి ఇంకా రెండేళ్ల ముందు, అంటే ఎప్పుడైతే గెలుస్తామో మరుసటి మొదటి సంవత్సరం నుంచి, అంటే రెండో సంవత్సరం నుంచి గడప గడప తిరగమని అంటే బ్రహ్మాండంగా ఉండేది. ఇంకా ఎందుకంటే ఏదైనా కానీ చేయగలుగుతా ఉంటుంది. సడన్గా ఏదో మూడేళ్ల తర్వాత ఈ కార్యక్రమాన్ని పెట్టినారు కాబట్టి చాలామంది చాలా సమస్యలు తెలుసుకోలేకపోతా ఉన్నారు కూడా మీకు చెప్తాను. ఎందుకంటే ఎప్పుడైతే వన్ ఇయర్ అయితేనే ఇమ్మీడియట్గా ఎప్పుడైతే స్కీమ్ స్టార్ట్ అయితేనే ఎప్పుడు ఇమ్మీడియట్గా మీరు పోండి, ఆరు నెలలు ఇదే పని మీకు అని చెప్పి ఎమ్మెల్యే కట్టినట్టుగా ఏర్పాటు చేసినా అంటే నెలకి మీరు ఖచ్చితంగా నాలుగు ఊళ్ళు తిరగాలని అంటే ఖచ్చితంగా నాలుగు సచివాలయాలు కానీ నాలుగు నాలుగు పది సచివాలయాలు తిరగమంటే మంచి కార్యక్రమం ఇది. ఏ ఇబ్బంది లేకుండా గ్రామాల్లో కూడా అభివృద్ధి గురించి అక్కడ ఉండే సమస్యల గురించి తెలుసుకొని చేసేదానికి అవకాశం వస్తా ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇది పెట్టినప్పుడు చాలా మంది అనుకుంటారు ఏమి కష్టం పెట్టినాడప్ప అని. కష్టం కాదు ఇది, నిజాలు కష్టాలు తెలుసుకోవడానికి కష్టాన్ని మనం ఇచ్చినా పర్వాలేదు కానీ మీకు ఊర్లో సమస్యలు కానీ మీ సమస్యలు కానీ ఏదైనా ఉన్నా కూడా చాలా మంది విషయాలు తెలుసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఆరోగ్యశ్రీలో ఉన్నా కూడా కొంతమంది ఏం చేస్తా ఉన్నారంటే ఎమర్జెన్సీకి పోయినప్పుడు కూడా ఇమ్మీడియట్గా ఆరోగ్యశ్రీలో వాళ్ళు ఖచ్చితంగా ఏ హాస్పిటల్ అయితే ఇచ్చినారో ఆ హాస్పిటల్ ఖచ్చితంగా వైద్యపరంగా వాళ్ళకి ఆదుకోవాలి. ఆ పరిస్థితి చేయడం లే చాలా చోట్ల కొన్ని హాస్పిటల్లో ఎమర్జెన్సీగా వచ్చినారంటే ఇమ్మీడియట్గా డబ్బులు కట్టండి అంటారు. అందుకని మేము రాసి పంపి అదే సమస్యలు జగన్మోహన్ రెడ్డి అడిగినాడు. ఏం చెప్పినా అంటే ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పినాడు, సార్ ఏదున్నా ఇట్లుంది పరిస్థితి అంటే ఏదైనా ఉన్నా కంప్లైంట్ చేయండి, ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి ఎమర్జెన్సీగా వస్తే ఇమ్మీడియట్గా చేయాలా ఆ రోగానికి ఆ ఆరోగ్యశ్రీలో ఉంటుందని చెప్పేసి చెప్పిన పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఇరవై ఐదు లక్షలు పెట్టేదానికి కారణం ఏమంటే క్యాన్సర్ వాళ్ళు, కిడ్నీ వాళ్ళు, లివర్ వాళ్ళు, బాగా లేకపోతే లంగ్స్ ప్రాబ్లం వాళ్ళు కూడా చాలామంది ఇబ్బంది పడే పరిస్థితి వస్తూ ఉంది. అందుకే ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టినాడంటే ఒక రేషన్ కార్డుకి, అంటే రేషన్ కార్డు నలుగురు ఉండొచ్చు ఇంట్లో, రేషన్ కార్డు రేషన్ కార్డుకి ఇరవై లక్షల రూపాయలు పెట్టినాడు ఆరోగ్యపరంగా అంటే బాగా ఆలోచన చేసుకోండి. ఏ దాంతో సాటి కాదు ఇది. రాజశేఖర రెడ్డి గారు ఏడున్నారు కూడా ఈ పొద్దు ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని ప్రతి వారు తలుచుకుంటా ఉన్నారంటే ఆ మహానుభావుడు ఏడ ఉన్నాడో ఏడలేదు కానీ రాజశేఖర రెడ్డి గారు చేసిన కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్రం దేశం దేశమంతా పాకిపోయింది. అది అది ఆరోగ్యశ్రీ పెట్టిండేదే రాజశేఖర రెడ్డి గారు. ఒక డాక్టర్గా ప్రజల పరిస్థితి తెలుసుకున్నాడు కాబట్టి, ఒక నాడి పట్టుకున్నాడు కాబట్టి రాజశేఖర రెడ్డి గారు అన్ని విధాలుగా ఈరోజు ఆరోగ్యశ్రీ ఇవ్వాల ఖచ్చితంగా పేదవానికి అని చెప్పేసి ఇవ్వచ్చే పరిస్థితి చేసినారు. అందే ఒక నాలుగు అడుగులు ముందేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టిన ఆ రోజుల్లో రెండు లక్షలు ఉంటే మళ్ళీ ఐదు లక్షలు చేస్తే ఈరోజు ఇరవై ఐదు లక్షల రూపాయలు చేసినాడు ఆరోగ్యశ్రీ పరంగా అనేది మీరు గుర్తుపెట్టుకోండి. మీ ఇంట్లో కూడా వాలంటీర్లు వచ్చి అన్ని కూడా ఆరోగ్యశ్రీ కార్యక్రమాలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇచ్చినారా లేదంగా తిరుగుతా ఉన్నారు. ఆ కార్డులోనే ఉన్నాయి. మీ సమస్యలు ఏదైనా ఉన్నా వెనక పక్క రాసింటారు తెలుగులోనే చదువుకొని ఆ ఏ హాస్పిటల్ హాస్పిటల్ కూడా ఏవైతే ఉన్నాయో దాంట్లో రాసినారు అనుకుంటాను నేను. ఆయన హాస్పిటల్స్ కూడా కనుక్కోండి మీరు. ఎందుకంటే కర్ణాటకలో చేసుకున్నా, హైదరాబాద్లో చేసుకున్నా, ఇంకా కొన్ని ఊర్లు ఇచ్చినాడు, అక్కడ ఎక్కడైనా చేసుకున్నా కూడా ఆరోగ్యశ్రీ వర్తిస్తా అని చెప్పేసి ఆ హాస్పిటలే ఈయన ఇచ్చిన హాస్పిటలే ఉన్నాయని చెప్పేసి కూడా గమనించుకోవాలా. వాలంటీర్ కూడా బాగా చెప్పాలా, సచివాలయ ఉద్యోగస్తులు కూడా చెప్పాలా. సచివాలయంలో మీకు బోర్డు వేసి ఉంటారు పలానా హాస్పిటల్ అని కూడా సచివాలయంలో కూడా ఏర్పాటు చేసే పరిస్థితి కూడా ఉందమ్మా. మీరు సచివాలయానికి పోతే సడన్గా ఏదన్నా ఉన్నా తెలుసుకున్నా కూడా ఇమ్మీడియట్గా హాస్పిటల్ పోయినా ఆరోగ్యశ్రీ పరంగా ఫ్రీగా చేయొచ్చు. మనకి ఆరోగ్యశ్రీ అని అక్కడ సపరేట్గా హాస్పిటల్లో మీకు రూమ్ ఉంటుంది. ఆ రూమ్ లేకపోయి పలానా రోగానికి ఆరోగ్యశ్రీలో ఉందా లేదా అని చెప్పినా కూడా వాళ్ళు చెప్పేస్తారు ఇమ్మీడియట్గా. ఇప్పుడు అన్నీ ఉంటాయి. గతంలో అయితే ఇబ్బంది ఉంటుంది కానీ ఆరోగ్య మిత్ర అనే కార్యక్రమ కార్యక్రమాన్ని అక్కడ పెట్టింటారమ్మా. అది గమనించుకోవాలా. ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో న్యాయపరంగా జగన్మోహన్ రెడ్డి ఎంతైతే చేయగలిగినాడో ఈరోజు ఎంతమంది ఈరోజు అన్ని విధాలుగా సంక్షేమ కార్యక్రమాలు అనిపిస్తా ఉన్నారు. మీరు అంతా చూస్తా ఉన్నాం. దాదాపుగా ఈ ఊర్లో పదివేల పట్టాలు ఇచ్చాం, ఐదు వేల ఇండ్లు కడతా ఉన్నారు. ఇప్పుడు ఏదున్నా కూడా గతంలో చంద్రబాబు నాయుడు పరిపాలించి పద్నాలుగేళ్ల పరిపాలనలో కూడా ఏ రోజు కూడా ఒక పట్టా ఇచ్చిన పరిస్థితి లేదు. ఒక సైట్ కావాలన్నా ఒక ఇల్లు కావాలన్నా ఇచ్చే పరిస్థితి లేదు. రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పుడు ఏడు వేల మంది పట్టాలు ఇచ్చాము ఆ రోజు. జగన్ మళ్ళా జగన్మోహన్ రెడ్డి వచ్చినాక పదివేల మందికి పట్టాలు స్థలాలు కేటాయించాం. మళ్ళా చాలా వాళ్ళు చాలా మంది స్థలాలు లేని వాళ్ళు అడుగుతా ఉన్నారు, ఎందుకో కొన్ని రాలేవు. అయినా కూడా మళ్ళా జగన్మోహన్ రెడ్డి, ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ టైం కాబట్టి చేసేస్తాంలే అయిపోతుంది ఇస్తాంలే పరిస్థితి లేదమ్మా. ఏదున్నా కూడా ఎలక్షన్లు అయినాక మళ్ళా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఇంకా మందిని వార్డింట్లో ఉన్నారు కాబట్టి ఇంకా లేని వాళ్ళు గుర్తిస్తారు, ఇంకా పెళ్ళైన వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే కొన్ని గ్రామాల పోయినప్పుడు ఏం చెప్తామంటే నా ఇంటికి నాలుగు వచ్చాయంటారు. పది మంది ఉన్నా ఇస్తాం, పెళ్ళైన వాళ్ళు పది మంది ఉన్నా ఇస్తాం, అది సమస్య కాదు. ఇంకా పిల్లలు చిన్న పిల్లలు ఉంటారు, మా పిల్లోళ్ళు ఇద్దరు ఉంటారు సార్, పిల్లలకి ఎట్లా స్థలాలని అడుగుతారు. అంటే ఒక సిస్టమేటిక్గా ఏం పెట్టినాడంటే పద్ధతి పెట్టినాడు. ఎవరైతే పెళ్ళి అయింటుందో కార్డు సపరేట్ చేసేసి వాళ్ళకి స్థలాలు కేటాయించే పరిస్థితి గతంలో నుంచే ఉంది. మా ఇద్దరు పిల్లలు ఉన్నారు, మా ఇద్దరు పిల్లలకి స్థలాలు ఏమంటారు. సొంత ఇల్లు ఉంటుంది. ఎట్లుందంటే పరిస్థితి, సొంత ఇల్లు ఉంటుంది అయినా ఆశపడతారు. ఏదున్నా లేని వాళ్ళకి ఇస్తే అది మంచిది, కానీ ఉన్న వాళ్ళే అడిగితే ఎక్కడి నుంచి తెస్తారు? ఇంకా స్థలాలు ఇవ్వాలన్నా కూడా భూములు అమ్మల్లా, భూములు అంటే కొంటాము, లేకపోతే ఎక్కడి నుంచి ఇస్తారు స్థలాలు కూడా అనేది కూడా ఆలోచన చేసుకునే పరిస్థితిలో కొన్ని గ్రామాల్లో చూసాం. ఏదున్నా మాకు రాలేదు, ఏది వచ్చినా మాకు కావాలా అంటే అర్హత ఉందా లేదా, ప్రభుత్వం నిబంధనలకు సరిగా ఉన్నాయా లేదా, విరుద్ధంగా ఉన్నాయని చూసి ఆలోచన చేస్తారు. కానీ ఏది కావాలన్నా ఏది వచ్చినా నాకు కావాలి, ఉన్నోడే కావాలా, ఉన్నోడే కావాలి, ఉన్నోడే కావాలంటే అది అసాధ్యమయ్యే సాధ్యమయ్యే పని కాదు. ఏదున్నా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఆలోచన చేసి చేస్తూ ఉండే కార్యక్రమాలన్నీ కూడా పేదలకు అందాలని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని పెట్టినాడు. మన పద్నాలుగేళ్ళు పరిపాలించినాడు చంద్రబాబు నాయుడు. ఏ ఒక్కటైనా ఒక్కటైనా గుర్తుండేది ఒకటి ఉందే? రామారావు గారు ఉన్నప్పుడు గుర్తుండాయి. ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కరెంటు యాభై రూపాయలకే ఇచ్చినాడు రైతులకి, రెండు రూపాయలు కిలో బియ్యాన్ని ఇచ్చినాడు. ప్రతి వారు కూడా ఆయన చేసిన కార్యక్రమాలు ఉన్నాయి. వాళ్ళు చంద్రబాబు నాయుడు ఏం చేసినాడు ఒకటి చెప్పండి, ఎవరైనా కానీ లేచి ఒక నిలబడి చెప్పండి, ఇది ఫలానాది ఇచ్చినా అని చెప్పేసి చెప్పేకి లేవు. అదే మళ్ళీ రాజశేఖర్ వచ్చినాక రైతులకు ఉచితంగా కరెంట్ ఇచ్చినాడు, మళ్ళా రెండు రూపాయలు రెండు రూపాయలు కిలో బియ్యాన్ని కొనసాగించినాడు. అదే కాకుండా స్థలాలు కేటాయించినాడు, ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని తెచ్చినాడు, ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చినాడు. ఇన్ని రకాలుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర్ గారు చేసిన కార్యక్రమాలు అన్నీ గుర్తుంటాయి. మళ్ళీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏమి ఇచ్చినాడు? స్థలాలు కేటాయించినాడు, అమ్మబడి పెట్టినాడు, చేయూతనిచ్చినాడు, ఆటో వాళ్ళకి ఇచ్చినాడు, రజకులకి ఇచ్చినాడు, నాయబ్రాహ్మణులకు ఇచ్చినాడు, టైలర్లకు ఇచ్చినాడు.
ఇన్ని రకాలుగా ఆరోగ్యశ్రీని ఇరవై ఐదు వేలకు పెంచినాడు. ఇవన్నీ గుర్తుండే పనులు. ఇవన్నీ కూడా ఈ విధంగా ముఖ్యమంత్రి అంటే గుర్తుండాలి. కానీ నువ్వు ఏమి చేయకుండా పద్నాలుగేళ్ళు పరిపాలించి అవినీతి సొమ్ముని దోచుకుని, ప్రభుత్వ సొమ్ముని దోచుకొని, అంటే ప్రజల డబ్బును దోచుకొని అదే చంద్రబాబు నాయుడు జైల్లోకి పోయిస్తే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు వాళ్ళు ఏమంటారు, వాళ్ళంతా వాళ్ళకి సంబంధించిన వాళ్ళంటే ఆ కులమే, వేరే కులాలు ఎవరు కూడా సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. అదే కులం వాళ్ళే వాళ్ళు ఏమంటారు, జగన్మోహన్ రెడ్డి కక్ష సాధింపు అంటారు. జగన్మోహన్ రెడ్డి కాదు చేసేది, సెంట్రల్ గవర్నమెంట్ చేసేది. ఎందుకంటే ప్రభుత్వ డబ్బును తిన్నప్పుడు ఏ విధంగా డబ్బును తిన్నాడని చెప్పేసి ఆరా తీసేదంతా సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కాదు. ఏదున్నా వాళ్ళ ఎంక్వైరీలోనే ఇవన్నీ బయటకు వస్తాయి కాబట్టి వాళ్ళందరికీ కూడా ఈరోజు ఎంక్వైరీ చేసినారు కాబట్టి చంద్రబాబు నాయుడు లోపల పోయినాడని కూడా గమనించాల. ఏదో పెద్ద సానుభూతి దానికి కూడా, ఏ చంద్రబాబు నాయుడు ఏ చంద్రబాబు నాయుడు ఎక్కువ జయలలిత అట్లాది ముఖ్యమంత్రి ఉంటే జైలుకు పోయించాడు. కరుణానిధి మన లాలూ ప్రసాద్ యాదవ్ ముఖ్యమంత్రి ఉంటే జైలుకు పోయి తప్పు చేసినాడు ఎవరైనా జైలుకు పోతుంది. అదే సన్నోడు ఎవరైనా దొంగతనం చేస్తే వాడిని పట్టుకొని రెండేళ్ళు పెట్టి లోపలేస్తారు జైల్లోకి. మరి చంద్రబాబు నాయుడు ఇన్ని కోట్లు తింటే ఊరికే వదులుతారా? ఏదన్నా కూడా ప్రతి వారు ఆలోచన చేసుకోండి. నేను చెప్పేది ఏమంటే ఇదేమో ఎలక్షన్లు వచ్చి ఎలక్షన్ల మీటింగ్ కాకపోయినా విషయాలు తెలుసుకోవాలి మీరు అని చెప్పేసి ఉద్దేశమే కానీ వేరే ఉద్దేశం కాదమ్మా. గెలుస్తాము ఓడతామని దైవాధీనాలు మీ చేతుల్లో ఉందంతా కూడా అదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే నాకు తృప్తిగా ఉంది. నేను పద్ పదహైదేళ్ళు ఎమ్మెల్యేగా మీరు ఇచ్చిన సహకారంతో ఎంత అయితే చేయగలను అంత చేసినామని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఇంకా మెడికల్ కాలేజ్ ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి గారు, మీకు గుర్తు చేస్తా ఉన్నాను. మనకి మెడికల్ కాలేజ్ అనేది లేదు కాబట్టి మెడికల్ కాలేజ్ ఇచ్చినాడు. ఏమున్నా ఏదైనా పెద్ద రోగాలు వస్తే అడిగి పోవాలా, కర్నూలు పోవాల్సి వస్తూ ఉండే. అలాంటి పరిస్థితి లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ ఇచ్చినాడు. ఈరోజు గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ కావాలన్నారు, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఇచ్చినాం. బైపాస్ రోడ్ కావాలన్నారు, బైపాస్ రోడ్ ఇచ్చినాం. అదే కాకుండా నూరు కోట్లతో ఉద్యోగాలకు అవకాశం కోసం మళ్ళీ నూరు కోట్లతో ఒక ఫైవ్ స్టార్ హోటల్ వస్తూ ఉంది. ఏమున్నా కూడా జగన్మోహన్ రెడ్డి చేసే కార్యక్రమాలన్నీ కూడా ప్రతి వారికి తెలుసు. ఏదో వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు, ఏమి ఎలక్షన్లు వచ్చినాయంటే ప్రతి వారు ఊరికే విమర్శలు అనమాట. ఎమ్మెల్యే ఆడో కబ్జా చేశారేమో, ఎమ్మెల్యే కూడా కబ్జా యాడ చేసినామయ్యా? మీడియా ఉంది, పేపర్ వాళ్ళు ఉండారు, ప్రజలు ఉండారు, పార్టీలు ఉన్నాయి. ఎవరిదైనా కబ్జా చేసిన రాండి అయ్యా, మా ముందుకు రాండి, ఎవరు చేసినామంటే దానికి సమాధానమే లేదు. అంతా కబ్జాలే, తెలుగు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళతో కబ్జాలని చెప్పేసి గతంలో చేసిండే ఎన్నున్నాయి మేము చెప్పగలుగుతాం. మేము చేసిండేవి ఏమున్నా కూడా మేము ధైర్యంగా నిలబడతాం. ఎందుకంటే చేయలేదనే ధైర్యం మాకుంది కాబట్టి. తప్పుడు పని చేసే అవసరం ఏముంది? ఏదున్నా కూడా భగవంతుడు మాకు ఇచ్చినాడు కాబట్టి ప్రజలకు సేవ చేయాలని వచ్చినాం కానీ ఏదో దా దోచుకోవాలనే ఆలోచనతో రాలే. దోపిడీతనాన్ని మాకు అలవాటు చేయలే మా నాయన. ఏదున్నా కూడా ఇచ్చేది నేర్పినాడు కానీ దోచుకోమని చెప్పేసి ఎప్పుడు కూడా మా నాయన కానీ మా తాతలు కానీ ఎప్పుడు మాకు బోధించలేదని చెప్పేసి కూడా చెప్పడం చేస్తా ఉన్నాను. ఏదున్నా ఇలాంటి వాళ్ళని తరిమి కొట్టే పరిస్థితి మీ చేతుల్లో ఉందమ్మా. ఎంత కమ్మగా చెప్తా ఉందంటే కొంతమంది మాట్లాడుతుంటారు, మీడియాలో మాట్లాడుతూ ఉంటే.